పరమేశ్వరుడు రుద్రుడు మనిషిగా జీవితం ఎత్తిన తర్వాత, ఈ శరీరం వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాలకి ఖచ్చితంగా మృత్యువు మనల్ని వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి ఏదో ఒకరోజు అందరం ఈ భూమిని వదిలి వెళ్ళవలసిందే. కానీ తరుముకు వస్తున్నటువంటి మృత్యువుని కూడా వాయిదా వేయించే వాళ్ళు ఎవరయ్యా అంటే సాక్షాత్తు పరమేశ్వరుడు. మృత్యువుని కూడా ఆయన తప్పించడు, కానీ వాయిదా వేయిస్తాడు. తరుముకొచ్చే మృత్యువును కూడా వాయిదా వేయించేటటువంటి మహానుభావుడు ఎవరయ్యా అంటే రుద్రుడు, పరమేశ్వరుడు. అటువంటి పరమేశ్వరుడికి ఈ రోజున శివరాత్రి రోజున మృత్యుంజయం, అలాగే రుద్రహోమం, నవగ్రహ హోమాలు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి చాలా భక్తి శ్రద్ధలతోటమ్మా స్వామి యొక్క నామాన్ని మీరు జపిస్తూ ఉండాలి. అందులో ఇవాళ శివరాత్రి జాగరణ ఉపవాసం చేసే వాళ్ళందరూ కూడా శివ పంచాక్షరి మంత్రాన్ని, అలాగే శివనామ సంకీర్తనలు చేసి స్వామివారి యొక్క ఆలయం దగ్గరే ఈ జాగరణ అంతా కూడా కార్యక్రమం పూర్తి చేయాలి. అందులో భాగంగానే మీకు మీ కుటుంబాలకి అందరికీ కూడా సంపూర్ణ ఆరోగ్యాలు కలగాలి అని, మీ శరీరంలో ఉన్న ప్రతి అవయవము కూడా ఎటువంటి అనారోగ్యానికి గురి కాకుండా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి మీరు చేసే వృత్తి నిర్విఘ్నంగా కొనసాగాలి, తలపెట్టే ప్రతి కార్యక్రమం కూడా నిర్విఘ్నంగా కొనసాగాలి. మీ యొక్క అన్యోన్య దాంపత్యము, దీర్ఘ సుమంగళ యోగ్యత, మీ పిల్లల యొక్క భవిష్యత్తు అంతా కూడా స్వామివారి యొక్క కనుసనలలో జరగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారి యొక్క హోమాన్ని మనం మొదలు పెడదాం. తదంగత్వేన అగ్ని ప్రతిష్టాపనం కరిష్యే.
ఓం భూర్భువస్సువః ఓం అగ్నిం లోకం
అగ్నిం లోకం వృణీమహే
హోతారం విశ్వవేదసో అస్య యజ్ఞస్య సుకృతో వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్.
మనోజ్యోతిర్జుషతామాజ్యస్య బృహస్పతిర్యజ్ఞమివంతానోతో అరిష్టో యజ్ఞజ్ఞ సర్వం దాదాతు విశ్వే దేవాస ఇహ మాదయంతామో.
దేవాసా ఓం ప్రతిష్ఠా సుప్రతిష్ఠితమస్తు.
గోవింద గోవింద హర హర పార్వతీపతయే
హర హర మహాదేవ.
శంభో శంకర. అగ్ని ప్రతిష్టాపన
శుభముహూర్తో అస్తు.
శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా బల సిద్ధిరస్తు.
ఓం చత్వారి శృంగాత్రయ సపాదాద్వేషీర్షే సప్తహస్తాసో అస్య
పునః
వృషభోరవీతి మహాదేవో మర్త్యాన్ మావివేశ.
ఓం అగ్నయే నమః.
హోతవహాయ నమః.
ఓం హుతాశినే నమః.
కృష్ణవర్త్మనే నమః.
ఓం దేవముఖాయ నమః.
షష్టజిహ్వాయ నమః.
ఓం జాతవేదసే నమః. యజ్ఞపురుషాయ నమః.
శ్రీయజ్ఞపురుషాయ నమః.
ధ్యానం చత్వారి శృంగాత్రయోస్య పాదాద్వే శీర్షే సప్తహస్తాసో అస్య
త్రినాభద్ధారుషభోరారవీతి మహాదేవో మర్త్యాం మావివేశ.
మహాదేవో మధ్యాం మహాశివరాత్రి పర్వదినేన సంధ్యా సమయే రుద్రహోమ పూర్వక మృత్యుంజయ నవగ్రహ ఇత్యాది సమస్త హోమ కార్యక్రమాది ప్రారంభ సమయే ప్రధాన
ప్రధానక్షేపముహూర్తః శుభముహూర్తో అస్తు.
శుభముహూర్తకాలే సూర్యాది
సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
తేషాం ప్రథమః మహాగణపతి స్వామి దేవతానుగ్రహ ప్రసాద ప్రాప్త్యర్థం మహాగణపతి హోమే వినియోగః. రుద్రహోమం ప్రారంభమయ్యే ముందుగా ప్రతి కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగాలి అంటే ముందుగా విఘ్నేశ్వరుని అనుగ్రహం మనకు ఉండాలి. కాబట్టి అటువంటి విఘ్నేశ్వరుడికి ఇప్పుడు హోమ కార్యక్రమం ప్రారంభమవుతుందమ్మా. అందరూ కూడా మహాగణపతయ ఇదం నమః ఏమంటారు? మహాగణపతయ ఇదం నమః. హోమంలో పాల్గొనే వారికి ఎంతైతే అనుగ్రహం ఉంటుందో ఇటువంటి హోమ కార్యక్రమాలు చూసినా అదే అనుగ్రహం మనకు కలుగుతుంది. కాబట్టి అటువంటి స్వామి వారి అనుగ్రహం మీ అందరికీ కలగాలి అని చెప్పి కోరుకుంటూ విఘ్నేశ్వరికి హోమాన్ని మనం మొదలు పెడదాం. ఓం మహాగణపతే ఇదం నమః.
ఓం గణానాం త్వా గణపతి హవామహే ప్రియాణాం త్వా ప్రియపతి హవామహే నిధీనాం త్వా నిధిపతి హవామహే వసో స్వాహ.
గణానాం గణపతిగో హవామహే ప్రియాణాం ప్రియపాతి స్వాహా.
గణపతయ ఇదం నమః.
ఓం గణానాం త్వా గణపాదిగ్రో హవామహే ప్రియాణాం త్వా ప్రియపాదిగ్రో హవామహే
నిధీనాం త్వా నిధిపతి హవామహే వసో స్వాహ.
గణపతయే ఇదం నమః. ఓం గణానాం త్వా గణపాదిగ్రో హవామహే.